ఎంత కోపం ఉన్నా సరే, ఎక్కడో గుద్దల కాలుతున్నా సరే అవన్నీ మడిచి కొంచెం ఓపికగా వాడికి అర్థమయ్యే భాషలో చెప్తాను చూడు, అది నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే నేను ఇక్కడ వాగాలి అని అంటే బోల్డంతా వాగొచ్చు, చాలా ఉంది మ్యాటర్ ఈ విషయం మీద మాట్లాడాలంటే. బట్ ఈ వీడియో భారతదేశంలో కొంతమంది తమకు తామే మేధావులం అని చెప్పేసి బాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మిగతా హిందువుల కంటే మేము కొంచెం భిన్నంగా ఆలోచిస్తాం, హిందువులమే కానీ సెక్యులర్. సో మేము అన్య మతాలను గౌరవిస్తాము, స్వీకరిస్తాము, ఆలోచిస్తాము, అమలు పరుస్తాము, ఇట్లా వాళ్ళకు వాళ్ళే ఒక రేంజ్లో ఫీల్ అవుతారు అన్నట్టు. వాస్తవ పరిస్థితులు ఎంత నిజం అని అనిపించినా కూడా వాళ్ళకు ఒప్పుకోబుద్ధి కాదు. ఎందుకంటే వాళ్ళు అప్పటిదాకా వివిధ యాంగిల్స్లో వాళ్ళు మరి హిందువుల్ని కానీ, దేశాన్ని కానీ, లేదంటే అధికారంలో ఉన్న పార్టీని కానీ, సో చాలా రీజన్స్లో, చాలా దారుల్లో అప్పటిదాకా వాళ్ళు వ్యతిరేకిస్తూ వస్తారు. కాబట్టి సడన్గా వాళ్ళకు ఏదైనా విషయంలో నిజం, ఇది కరెక్ట్, ఇదే జరిగింది, ఇదే ఫ్యాక్ట్ అని తెలిసినా కూడా అందులో ఏదో వెతుకుతారు, ఎక్కడో తప్పు ఉంటుంది, ఎక్కడో ఉంటుంది, కంపల్సరీ ఇందులో ఒక తప్పు ఉంటుంది, ఈ దేశస్తులది కానీ, లేదంటే హిందువులది కానీ, లేదంటే ఆ అధికారంలో ఉన్న పార్టీది కానీ ఎక్కడో చోట తప్పు దొరుకుతుంది, దొరుకుతుంది, దొరుకుతుంది. సో మనం అప్పటిదాకా ఈ జరిగిన దాన్ని మనం ఖచ్చితంగా ఇది అన్యాయమే అని మనం ఖచ్చితంగా ఖండించకూడదు, మనం ఇంకా స్టిల్ ఆన్ సర్చ్లో ఉండాలి. మిగతా ఎదవలు ఈ పబ్లిక్ అంతా ఎర్రి బాగులోళ్ళు, వాళ్ళకేం తెలియదు, ఏదో ఇదిలో వెళ్ళిపోతారు. కానీ మేము అలా కాదు కదా, మేము ఒక సైంటిస్టులం, విషయాన్ని లోతుగా ఆలోచించగల మేధావులం, అన్ని వైపుల నుంచి చర్చించి విషయాలు సేకరించి, సో వాళ్ళకు వాళ్ళే మేము ఒక పర్ఫెక్ట్ నిర్ణయం తీసుకోగలుగుతాం, అసలు వాస్తవంగా ఏం జరిగిందో అవన్నీ మేము కనిపెట్టగలుగుతాం అనే భ్రమలో ఉంటారన్నమాట వాళ్ళు. సో ఆ భ్రమలో వాళ్ళు చాలా సెర్చ్ చేస్తారు, ఎక్కడెక్కడ మిస్టేక్ దొరుకుతుందేమో అని ఆన్లైన్లో, మొబైల్లో, యూట్యూబ్లో, క్రోమ్లో, వాళ్ళు ఎక్కడ పేపర్స్లో ఎక్కడైనా చిన్న పాయింట్, ఎక్కడైనా చిన్న పాయింట్ వస్తుందేమో అని చూసి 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 మొత్తానికి ఒక పాయింట్ ఎక్కడో పడతారు. ఇగో ఇక్కడ పెడతాను స్క్రీన్ మీద ఇలాగా అన్నమాట. ఒక వేటు న్యూస్ లాంటి ఒక యాప్ ఏదో అది, ఈ యాప్లో స్క్రోలింగ్ చేస్తే వాడికి ఒకటి వచ్చినట్టుంది, దాన్ని స్క్రీన్ షాట్ కొట్టేసి వాడు స్టేటస్లో పెట్టుకున్నాడు. స్టేటస్ పెడుతూ వాడు ఏమన్నాడంటే, సెక్యులర్ మేధావి అనాలేమో అని, వాడు ఏమంటున్నాడంటే చివరికి అసలు నిజం బయటకు వచ్చింది, రావాల్సిందే, ఇట్లాంటి మాటలు మాట్లాడిండు. సరే అన్నాడు అనుకుందాం, అసలు నిజం ఏందట? భద్రతా వైఫల్యం జరిగింది అని చెప్పేసి కేంద్రం ఒప్పుకుందట. సో అంటే ఈ పహల్గాం దాడిలో ఆ దాడి జరగడము, అక్కడికి వాళ్ళు రావడము, అక్కడ అంతమందిని చంపేయడము, ఇదంతా కారణం ఏదనంటే కేంద్రము భద్రత వైఫల్యం వల్ల అనేసి వాడు ఒక పాయింట్ను బట్టి దాంతో వాడు అమ్మయ్యా కడుపు నిండిపోయిందిరా మొత్తానికి, yes I'm the winner, నేను గెలిచాను, మొత్తానికి ప్రభుత్వాన్నే తప్పు అనేలాగా నేను మొత్తానికి అక్కడో ఇక్కడో పట్టుకొని స్టేటస్ పెట్టేసుకున్నా, నా వెర్షన్ రైట్ అయిపోయింది, సో I'm happy అని చెప్పేసి వాడికి వాడు చక్కగా కడుపు నిండా చికెన్ తోటో మటన్ తోటో అన్నం తినేసి ఉంటాడు. ఆ పూటకి ఓ 2 బీర్లు కూడా తాగేసి ఉంటాడేమో. మొత్తానికి ప్రశాంతంగా నిద్రపోయి ఉంటాడు వాడు ఆ పాయింట్ తోటి. సో మొత్తానికి వాడు అన్నది నెగ్గింది కదా. సో విమర్శించాలని చెప్పేసి ఎంతో అనుకుంటున్నాడు. వాడి దోస్తుల స్టేటస్లు అన్నీ చూస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ ఇదంతా ట్రాష్, మనం పెడతాం ఆగు కదా, ఒక 2 రోజులు టైం ఇవ్వండి రా, అసలు నిజాన్ని నేను తీసుకొస్తానని వెయిటింగ్లో ఉంటాడు కదా వాడు అప్పటిదాకా. సో ఆ వెయిటింగ్కి అట్లాంటిది ఒకటి పడగానే ఎంత ప్రశాంతంగా ఉంటుంది వాడికి. సో వైఫల్యం జరిగింది కేంద్రానిది. సో తప్పు ఎవరు ఆ దాడి చేసిన వాళ్ళది కాదు, ఆ ఉగ్రవాదులది తప్పు కాదంటాడు ఇక్కడ. కేంద్రం అక్కడ అప్రమత్తంగా లేదు, ఆర్మీని సరిగా పెట్టలేదు, సో వీళ్ళది కదా తప్పు, వాళ్ళనడం దేనికి అని చెప్పేసి వాడు పాయింట్ ఆఫ్ వ్యూలో వాడు ఓ వాగుతూ ఉంటాడు. సరే ఇవన్నీ కరెక్టే, అది కరెక్టే, ఇది కరెక్టే, ఆడు ఎటు ఎంత మనం విషయాన్ని వాడికి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ఇవన్నీ కాదు, కేంద్రము బాధ్యత తీసుకోవాలా వద్దా, ఆర్మీని పెట్టాలి కదా, అలాంటి ప్లేస్లో పెట్టకపోతే ఎట్లా, ఇక్కడికే వస్తాడు వాడు, అక్కడికే వస్తాడు. సో కేంద్రం ఇస్తున్న రిప్లైని ఇలా అన్నది కేంద్రం అని అంటే అదంతా మనకెందుకు, జరిగింది కదా, ఇలా మాట్లాడతాడు. ఇలాంటి మూర్ఖులతోటి వాదించకూడదు అని చెప్పేసి అలాంటప్పుడే అనిపిస్తుంది. సో మనం మూర్ఖులు అంటాం, వాడేం ఫీల్ అవుతాడంటే మన వల్ల మనం అడిగిన దానికి వాళ్ళు క్వశ్చన్ లేక మనల్ని తిడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. అంతే తప్ప అందులో ఉన్న వాస్తవాన్ని కాసింతైనా కూడా ఆలోచించే దిశగా ఉండడు వాడు. వాడి బ్రెయిన్ అంతా కూడా నేను రైట్ అనుకోవాలా, దానికోసం ఏదైనా సరే వాగేయాలా, అక్కడ నేను గెలవాలా, అంతే. వాడి దృష్టి అలాగే ఉంటుంది, వాడు అన్ని విషయాల్లో అలాగే ఆలోచిస్తాడు. కాబట్టి వాడు ఒక గెస్సింగ్ కోసం రాసి పెట్టిండు, కేంద్రం ఒప్పుకుంది భద్రత వైఫల్యమే కారణం అని చెప్పేసి అఖిలపక్ష భేటీలో కేంద్రం ఒప్పుకున్నట్టుగా వాడు రాశాడు. నిజంగా ఒప్పుకుందా మరి ఎందులో ఏ ఛానల్లో రాలేదు అది. కానీ వీడికి అదంతా అనవసరం. మొత్తానికి ఒక స్క్రీన్ షాట్ దొరికింది, వాడు అక్కడ పెట్టేశాడు. మొత్తానికి వాడికి ఉన్న ఆ 200 మంది ఎవరైతే 300 మంది చూస్తారో ఆ స్టేటస్లు, మొత్తానికి వీడు రైట్ అనిపించుకుంటాడు. గంతే, ఆడి ఆనందం గంతే. అక్కడ ఎంతమంది చనిపోయారు, వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇండియాలోకి చొరబడ్డారు, అక్కడ హిందువుల్ని ఎలా చంపేశారు, మతం పేరు చెప్పి టార్గెట్ చేసి మరీ చంపేశారు కదా, ఇవన్నీ ఆడికి అనవసరం.
అనవసరం ఆడికి, ఆడికి అనవసరం. వాడు ఈ దేశస్థుడే, ఈ దేశంలో పండిన పంటనే తింటాడు, వాడు హిందువే, కానీ హిందువుల్లో వాడు ఒక వేరే లెవెల్ అనమాట. సో ఇలాంటి ఎదవలు ఎక్కువైపోయారు ఇండియాకి. అసలు శత్రువులు ఇప్పుడు వీళ్ళే తయారయ్యారు. చాలా చాలామంది ఉన్నారు ఇప్పుడు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాడిని వాడు మేధావి అనుకోవడమే ప్రాబ్లం. ఎంత విషయము ఎంత విడమర్చి చెప్పినా వాడికి అర్థం కాదు. నిజంగా అక్కడ వైఫల్యం జరిగింది అని చెప్పేసి ఏ పత్రిక అధికారికంగా ఏం రాసింది లేదు, కానీ వీడికి వీడే ఒక అనుమానాన్ని అక్కడ రాసిన దానికి దాన్ని వీడు అదే నిజం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి అందరి మీద వాగుతూ ఉంటాడు సొల్లు. అక్కడ ఏం జరిగిందంటే వాస్తవంగా వాడిచ్చిన ప్రకారమే అమర్నాథ్ యాత్రకి ఇంకా టైం ఉంది, ఆ రూట్లోనే వెళ్ళాలంట అమర్నాథ్ యాత్రకి బైసరన్ ప్రాంతం నుంచి, దానికి ఇంకా టైం ఉంది. కాకపోతే ఈలోపు అక్కడ ఆ పర్యాటక ప్రాంతాన్ని ఓపెన్ చేసినట్టుగా అక్కడ ఉన్న స్థానికులు ఆర్మీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఆర్మీకి ఇన్ఫర్మేషన్ వెళ్ళకపోయేసరికి కేంద్రానికి కూడా ఆ విషయం తెలియదు. ఆ కేంద్రం దృష్టికి అక్కడ పర్యాటక ప్రాంతం ఇప్పుడు ఓపెన్ అయిపోయింది అనే విషయాన్ని వీళ్ళు చేర్చాలి అక్కడికి విషయాన్ని, బట్ చేర్చలేదు. చేర్చకపోవడం వల్ల ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. దానివల్ల ఇక్కడ జరిగింది ఘటన. కేంద్రం అదే చెప్పింది, ఆ ప్లేసు పర్యాటక ప్రాంతమే, కానీ అక్కడ కార్యక్రమాలు మొదలయ్యాయి అనే విషయము మా వరకు చేరలేదు, కాబట్టి మేము అక్కడ భద్రతా పరంగా అక్కడ దృష్టి సారించలేదు అని అన్నట్టుగా అఖిలపక్ష భేటీలో సమాధానం ఇచ్చినట్టుగా వాడైతే రాశాడు. అది అధికారికంగా అయితే ఏ మీడియాలో రాలేదు, ఏ న్యూస్ పేపర్లో కూడా రాలేదు. వాడేదో వేసుకుంటే దాన్ని వీడు చూపించుకొని సాటిస్ఫై అయ్యాడు. అయితే ఇంకొక మాట, అరే సెక్యులర్ మేధావులారా, మీరు గమనించాల్సింది ఒకటి ఉందిరా ఇక్కడ. ఎదవల్లారా, ఎదవ సన్నాసుల్లారా, మీరు గమనించాల్సిన, తెలుసుకోవాల్సిన, ఆలోచించాల్సిన పాయింట్ ఏందనంటే, వాడు రావడం వాస్తవం, వాడు హిందువుల్ని అడిగి మరీ చంపేయడం వాస్తవం. దీన్ని వాడు విమర్శించడు, ఒక్క రోజు కూడా వాడు స్టేటస్ పెట్టడు, అయ్యో తోటి భారతీయులకు ఇట్లా జరిగింది, ఈ ఘటన సరైంది కాదు, ఇది ఖండించాల్సిందే, ఒక భారత పౌరుడిగా నేను స్పందించాలి, దీన్ని తప్పుపట్టాలి అనే దృష్టికోణం వాడికి ఉండదు. ఎంతసేపు వీళ్ళందరూ వేరు, నేను వేరు, నేను నిజాన్ని తెలుసుకుంటా, నిజాన్నే నేను ఆ స్టేటస్లో పెడతా, ఫేస్బుక్లో పెడతా, ఇన్స్టాగ్రామ్లో పెడతా అని చెప్పేసి వాడికి వాడు అతి తెలివి మేధావిని అని చెప్పేసి అనుకునే భ్రమలో వాడు ఈ దేశానికి, ఈ దేశ పౌరులకి, ఈ దేశ మతానికి సపోర్ట్ ఇవ్వట్లేదు. అలాంటి ఎదవల వల్ల ఈ దేశానికి నష్టం జరుగుతుంది. సో అలాంటి వారితోటి నిజంగా కూడా మనము వాదించలేము.
ఎప్పటికైనా సరే వాళ్ళకు వాళ్ళే నిజాలు తెలుసుకొని మారాలి తప్ప, ఎంత వాడికి వివరించినా, ఎంత మేధావి వాడికి వచ్చి చెప్పినా కూడా వాడు అర్థం చేసుకోడు. నిజంగా అస్సలు వాడికి వాడే మారాలా, వాడిని ఎవడు మార్చలేరు. సో అది ఈ వీడియోతోటి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, పహల్గామ్ ఘటనలో ఆ ఉగ్రవాదులు వచ్చి indiansని, అందులో హిందువులని చంపేశారు కదా. ఒక ఇద్దరు ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి వచ్చారు, యదవ ముండా కొడుకులు. అట్లనే ఒక ఇద్దరు యదవలు మన india స్థానికులే, కానీ ఆ యదవలకి ఈ యదవలు సహకరించడం వల్ల దేశానికి, దేశ పౌరులకి ఇక్కడ నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది ముఖ్యంగా. ఈ ఇద్దరి ఎదవలు ఎంత ఎదవ పని చేసిర్రంటే, ఆ పహల్గామ్ ఏంది, అక్కడ ఎప్పుడు సైన్యం ఉంటుంది, ఎప్పుడు ఉండదు, ఎంతమంది అక్కడ ఉంటారు, అక్కడికి భద్రతా బలగాలు చేరుకోవడానికి ఎంత టైం పడుతుంది, ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ అవతలోళ్ళకి రీచ్ అవ్వాలంటే ఎంత టైం పడుతుంది, ఇవన్నీ ఈ స్థానికంగా ఉన్న ఎదవలకే బాగా తెలుసు. వీళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి ఇవ్వడం వల్ల ఒక ప్లాన్ ప్రకారం ఇది అమలయ్యింది. ఇంకా ఇంతకంటే క్లియర్గా ఇంకెవడు చెప్తాడు? ఒక ప్లాన్ ప్రకారమే ఇది అమలయ్యింది. అయితే ఈ స్థానికంగా ఉన్న ఇద్దరు ఎదవలు ఉన్నారు చూడండి, ఆ ఉగ్రవాదులకు సహకరించిన ఈ ఉగ్రవాదులు వాళ్ళు కానీ, ఇక్కడ సెక్యులర్ మేధావులమని చెప్పుకునే ఇక్కడ india లోపల ఉన్నటువంటి బోలెడంత మేధావులు ఒకటే. ఎందుకంటే వాడు ఆ రూట్ ఎంచుకున్నారు, మీరేమో ఈ రూట్లో ఉన్నారు అంతే. వాడికి మీకు పెద్ద తేడా ఏం లేదు. తేడాల్లో ఏంది అని అంటే, వాడు ఒక ఇమ్మీడియట్ యాక్షన్ మనకు కనిపిస్తుంది, మీది ఇమ్మీడియట్గా కనబడదు. కానీ లేట్గా అయినా సరే మీరు ఒక తలనొప్పి ఇక్కడ వాళ్ళకి, ఎంత చెప్పినా మీకు అర్థం కాదు, వాస్తవాలు గ్రహించుకోరు, మీరు అనుకున్నదే వాస్తవం అనుకొని. సో ఇక్కడ డిస్కషన్స్ ఇవన్నీ బోలెడంత తలకాయ నొప్పి మీతోటి. అది మీకు వాళ్ళకు తేడా. కానీ మీ వల్ల కొంచెం మెల్లగా ఉంటుంది మీ యాక్షన్ నాశనం అవ్వడానికి, వాళ్ళది త్వరగా ఉంటుంది. వాళ్ళకు మీకు పెద్ద తేడా ఏం లేదు అని చెప్పడం నా ఉద్దేశం అది. సో దయచేసి ఇప్పటికైనా కొంచెం మారే ఆలోచనలు మీరు చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ ఏదో మరి ఒక మాట చెప్పేస్తే మంచిది కదా. అది మీకు మీరు మారదాంరా, ఇది కరెక్ట్ కాదు అనుకుంటేనే మీరు మారతారు తప్ప ఎవడు చెప్పినా మీరు మారరు అనుకో. బట్ చెప్పకుండా ఉండం కదా. సో indians మీరు కూడా అందరిలో కలిసి అందరిలాగా ఆలోచించి అందరితో కలిసి వస్తే ఇంకొంచెం బలంగా ఉంటాం మనం. సో హిందువులారా ముఖ్యంగా ప్లీజ్ అందరూ ఐక్యంగా ఉండండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ దాకా చూసారు అంటే మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చినట్టే. సో నచ్చినప్పుడు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, ఎందుకంటే మనం బోల్డన్ని వీడియోలు మాట్లాడుకునేది ఉంది. కుదిరితే సబ్స్క్రైబ్, సరే ఈ వీడియోతోనే కాకపోయినా ఇంకేదైనా వీడియోతోటి సబ్స్క్రైబ్ చేసుకోండి, కానీ ఈ వీడియోకి మటుకు ఒక లైక్ ఇవ్వండి చాలు. ఓకేనా? Thank you very much. Thank you. జై హింద్, జై భారత్.